తర్వాత ఆయన అబ్స్కాండ్, ఎక్కడున్నారో తెలియదు, కిడ్నాప్ చేశారు. మరి ఏంటి, ఎక్కడున్నారు ఏంటి అనేది కూడా కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి.
సార్ పవన్ గారు, మీకు అదేవిధంగా దుర్గా కుమార్ గారికి, అదేవిధంగా సోదరి కీర్తన గారికి, అదేవిధంగా ABN వీక్షిస్తున్న ప్రేక్షకులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటే, ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన సార్.
సార్
ఎందుకు అంటే అధికారంలో ఉన్న 5 సంవత్సరాల కాలం ఇదే విధంగా దాష్టికాన్ని ప్రదర్శించినటువంటి ఈ వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు మాస్క్ అడిగిన దానికి దళిత మేధావి డాక్టర్ సుధాకర్ గారిని, అదేవిధంగా డాక్టర్ అచ్చెన్నని, అదేవిధంగా ఏదైతే సుబ్రహ్మణ్యం డ్రైవర్ సుబ్రహ్మణ్యంని, ఇట్లా చెప్పుకుంటూ పోతే వందల మంది దళితుల్ని చిత్రహింసలు పెట్టి కొంతమందిని వాళ్ళే బలవన్మరణానికి కారణమయ్యారు, కొంతమందిని వీళ్ళే చంపేసి డోర్ డెలివరీ ఇచ్చారు. ఇంకా అధికారంలో మేమే ఉన్నట్టు మళ్ళా యథేచ్ఛగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా వైసీపీ వాళ్ళు ఇదే విధంగా రెచ్చిపోతూ ఉంటే ఒక్కొక్క సందర్భంలో నాకు బాధ అనిపిస్తుంది కూడా. అధికార పార్టీలో అధికార ప్రతినిధిగా ఉండి కూడా నాకు ఒక సందర్భంలో కూటమి ప్రభుత్వం ఏమైనా మెతక వైఖరి ఏమైనా అవలంబిస్తూ ఉందా, ఇలాంటి దోషుల పట్ల కఠినంగా ఎందుకు శిక్షలు తీసుకోవటం లేదు అనే బాధ కూడా ఒక్కొక్కసారి నాకు జరుగుతుంది. ఎందుకంటే నేను తిరుపతి వాసిగా, తిరుపతిలో ఉన్నటువంటి తిరుపతి నగర వాసిగా గత 5 సంవత్సరాలలో దగ్గర నుండి చూసా ఈ అభినయ్ రెడ్డి అరాచకాలు, కరుణాకర్ రెడ్డి అరాచకాలు. మాటల్లో మాత్రం కొత్త వాళ్ళు ఎవరైనా వీళ్ళ గురించి తెలియని వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు కానీ వింటే వీళ్ళ మాటలు వీళ్ళకంటే మీ అది అని లేదు. కనీసం చివరికి తిరుపతి మున్సిపాలిటీలో తట్ట మీద కూరగాయలు పెట్టుకొని అమ్ముకునేటువంటి మహిళల దగ్గర కూడా డబ్బులు వసూలు చేసినటువంటి సందర్భం.
ఎందుకు సార్, ఎందుకు ఇంకా కూడా కూటమి ప్రభుత్వం వచ్చినా కానీ ఎందుకు కంటిన్యూ అవుతున్నాయి ఇవన్నీ? అంటే తిరుపతి ఇష్యూ కాకపోయినా ఇట్లాంటి దాడులు.
అదే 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 సార్, అదే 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 ఆ విధంగా చేసినటువంటి 5 సంవత్సరాలు ఆ విధంగా యథేచ్ఛగా దోసుకు తిన్నారు కాబట్టి 63,000 పైచిలుకు ఓట్లతో వీళ్ళకి ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా వాళ్ళకి అంటే 5 సంవత్సరాలు యథేచ్ఛగా దోసుకుని తిన్నారు కదా, ఆ బుద్ధి ఇంకా మారలా. ఒరే ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది, మనం ఈ కార్యక్రమాలు చేస్తే తంతారు, లాగిపెట్టి తన్ని నాన్ బెయిలబుల్ కేసు పెడతారు, తర్వాత మన జీవితం ఏంది అని ఆలోచించుకోవడం లేదు వీళ్ళు. ఈ విధంగా పెట్టరేగిపోతున్నారు. ఈరోజు అనిల్ రెడ్డి, 4 రోజులకు ముందు ఇంకొక వైసీపీ కార్యకర్త, ఇదే అభినయ్ రెడ్డి శిష్యుడు, అతనైతే ఒక షాపు బాడుకు తీసుకొని దాదాపు 2 సంవత్సరాలు బాడుకు కట్టకపోగా అతను ఖాళీ చేయించే దానికి ప్రయత్నం చేసి వేరే వాళ్ళకు బాడికి ఇస్తే ఆ బాడికి వేరే వాడు చేస్తే వాళ్ళ ఆఫీసు మీద పడి ధ్వంసం చేసేసినటువంటి సందర్భం చూసినాం. దాని మీద మేమందరూ కూడా రిపోర్ట్ చేయడం, వెంటనే కేసు పెట్టి లోపలేయడం కూడా జరిగింది. 4 రోజులు తిరక్క ముందే మళ్ళా అనిల్ రెడ్డి అనే అతను, ఇది పవన్ గారు ఇదేమంటే మనకు మన police station, east police station bus stand కూడలి నుండి ఎంఆర్ పల్లికి వెళ్ళేటువంటి దారిలో 1వ సత్రం, 2వ సత్రం, 3వ సత్రం అని చెప్పి టీటీడీ సత్రాలు ఉంటాయి. ఆ సత్రాలకు ఎదురుగా ఒక చిన్న లాడ్జీని నడుపుకుంటుంటాడు ఈ పవన్ అనే అబ్బాయి. ఆ లాడ్జీని నడుపుకుంటా ఉండేటప్పుడు ఏదో నడుపుకునేదానికి ఏదో అప్పు ఏదో అడిగాడు, అదేదో తీసుకున్నారు. ఇతను ఎంత తీసుకున్నాడో అంతకు నాలుగింతలు వడ్డీలు కట్టేశాడు. వడ్డీలు ఇంత నాలుగింతలు కట్టేశాను కదా, నేను 1,00,000 రూపాయలు తీసుకుంటే 5 లక్షలు మీకు కట్టేశాను, ఇంకా నా వల్ల కాదన్నా అంటే తన్ని ముక్కు మీద దెబ్బలేసి అతన్ని 40 రోజులు వేరే దగ్గర కిడ్నాప్ చేసి పెట్టి, నీ దగ్గర డబ్బు లేకపోతే నువ్వు నడుపుతున్నటువంటి లాడ్జీని నా పేరుకు మార్చేయి, లేదంటే డబ్బులు ఇవ్వు అని చెప్పి చిత్రహింసలు చేసి దాన్ని ఒక వీడియో తీసి వాళ్ళ తల్లిదండ్రులకే పంపించారు. వాళ్ళ తల్లిదండ్రులకే పంపించి మీరు డబ్బులు కానీ ఇవ్వకపోతే,
అంటే ఈ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక అలవాటు అయిపోయింది కదా, బాధితుడిని కొట్టడం, వాళ్ళ కుటుంబ సభ్యులకు లేదంటే ఎవరికొరికి చూపించడం, ఇది అది ఏం ఆనందమో తెలియదు.
అవును పవన్ గారు, అంటే పంపించి వాళ్ళ తల్లిదండ్రులు బెదిరించి మీరు డబ్బులు ఇవ్వకపోతే మీ అబ్బాయిని శవంలా ఇంటికి పంపిస్తాము అని బెదిరించడం, ఇవన్నిటిని సమర్థిస్తారా కరుణాకర్ రెడ్డి?
అవును, ఏదా ఏది అనంతబాబు పంపించినట్టుగా.
పంపించినట్టుగా కరుణాకర్ రెడ్డి గారిని నేను స్ట్రైట్ క్వశ్చన్ మీ ద్వారా అడుగుతున్నాను సార్. మీరు అపర మేధావిలాగా మాట్లాడతారు, సంఘ సంస్కర్తలాగా మాట్లాడతారు, మా మీద అనవసరంగా కేసులు బుక్ చేస్తున్నారు అని మాట్లాడతారు. మొన్న మన ABN ఫోటోగ్రాఫర్ ఎవరైతే ఈ జగన్మోహన్ రెడ్డి పలమనేరు మార్కెట్ యార్డుకు వచ్చి అక్కడేమో రైతులు లేరు, వేల మామిడికాయలు తీసుకొచ్చి రోడ్డు మీద దోసి, ఎవరో మామిడికాయలు తీసుకొచ్చి రోడ్డు మీద దోసి దాన్ని తొక్కిచ్చి నానాగాబురు చేస్తూ ఉంటే ఆ సంఘటనని చిత్రీకరించడానికి మన ABN ఫోటోగ్రాఫర్ ఫోటో తీస్తే ఆ ఫోటోగ్రాఫర్ని బట్టలోడదీసి నానా హింస పెట్టి మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే అతని మీద ఎస్పీ గారు కఠినంగా శిక్ష విధించి అతన్ని లోపలేస్తే, ఎవరైతే దాడికి పాల్గొన్నారో వాళ్ళని లోపలేస్తే 3 రోజులకు ముందు ఈయన పోయి వాళ్ళని పరామర్శిస్తూ మాట్లాడతాడు. అంటే ABN కెమెరామ్యాన్ మీద దాడి చేసిందే అవాస్తవం, ABN కెమెరామ్యానే రాలేదు ఆడికి, మేము దాడి చేయలేదు, లేని సంఘటనల్ని వాళ్ళు అనేసి అంటాడు. మళ్ళా లేని సంఘటనలు చిత్రీకరిస్తా ఉన్నారు కాబట్టి మేము దాడి చేసినాం అని చెప్పి నిన్న మాట్లాడతాడు.
రైట్, ఓకే ఓకే, అవును,
ఆ విధంగా మాట్లాడేటువంటి వ్యక్తి ఈరోజు ఈ పవన్ అనే యువకుడిని, ఎస్ఐ యువకుడిని, నీకు కొడుకు లాంటి వాడు ఇతను, ఈ అనిల్ రెడ్డి అనేవాడు ఇతనికి కొడుకులాగా, కరుణాకర్ రెడ్డి కొడుకులాగా, అతను ఏమి చెప్తే అతను తూచా తప్పకుండా ఇతను చేస్తాడు. ఇన్ని అరాచకాలు చేస్తా ఉంటే దీన్ని మీరు సమర్థిస్తారా కరుణాకర్ రెడ్డి అని అడుగుతున్నా.
అదే కదా.
కాబట్టి నేనేమంటానంటే ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా మీనమేషాలు లెక్కెట్టకూడదు సార్. నాకు అన్ని సాక్ష్యాధారాలు కావాలి, అన్నీ కావాలి అనేదాకా మనం చూస్తే అక్కడ శవాలు అయిపోతున్నారు. సాక్ష్యాధారాలతో పాటు వీడియో దొరికింది చాలు, ఖచ్చితంగా కఠినంగా యాక్షన్ తీసుకోవాలా, బాధ్యుల మీద యాక్షన్ తీసుకోవాలా.
Right sir, right, okay,
వీళ్ళకి వెనకాన సపోర్ట్ చేస్తున్నటువంటి కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి ఎంతటి వారైనా సరే వాళ్ళ మీద 307 కేసు బుక్ చేసి కఠినంగా చర్యలు తీసుకుంటే తప్ప వీళ్ళు లైన్లోకి రారు. వీళ్ళ ఆగడాలు, ఎందుకంటే వీళ్ళు దొంగ వెంటనే మారాలంటే మారరు సార్.
right sir, right
దొంగతనానికి అలవాటు పడ్డోడు ఇంకా దొంగతనం చేస్తూనే ఉంటాడు వారికి తగిన శాస్తి చేసే వరకు. అదేవిధంగా వీరు అరాచకాలు సృష్టించేదానికి అలవాటు పడిపోయిన వాళ్ళు ఒక పట్టాన మారరు. వాళ్ళకి థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తేనే వాళ్ళు మారుతారు. కాబట్టి కఠినంగా శిక్షలు విధిస్తే తప్ప తిరుపతి ప్రశాంతత ప్రశ్నార్థకంగా మిగిలే ప్రమాదం ఉంది.
right, okay okay, right Naidu గారు, రైట్ సార్, వస్తాను, మళ్ళీ మాట్లాడిస్తాను. కీర్తన గారు నమస్కారం. కీర్తన గారు నమస్తే.
నమస్తే సార్.
అది bhumana karnakar reddy కావచ్చు, లేదంటే అభినయ్ రెడ్డి, వారి గురించి అంటే మీరు కూడా అదే ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. సో ఏంటి వాళ్ళ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు మీకు. ఏంటి ఈ విధంగా కిడ్నాపులు చేయడాలు, ఒక డ్రైవర్ని చిత్రహింసలకు గురి చేయడాలు, ఈ విధంగా మళ్ళీ ఆయన ఎక్కడున్నారో కూడా ఇంకా తెలియదంట. సో ఆ కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్. ఆ తర్వాత హోమ్ మినిస్టర్ గారు కూడా మాట్లాడారు, ఖచ్చితంగా ఎవరైతే కొట్టారో వాళ్ళని అదుపులోకి తీసుకు.